చెర్రీ అయితే సూపర్ అనిపించాడనమాట. ఇంకా ఆడియన్స్ అందరి తరపున భూమిని భలేగా నిలదీశాడు అనిపించింది అనమాట. ఇంకా చెర్రీ కోపంగా భూమి దగ్గరికి వెళ్ళిపోయి, అసలైనా భూమి ఏమనుకుంటున్నావు నీ గురించి, అసలు అన్నయ్య నిన్ను కాకుండా ఇంకెవరినైనా ప్రేమించున్నా బాగుండేది, ఈ రోజైతే నువ్వు అన్నయ్యతో వెళ్ళి పెళ్లి చేసుకోలేదని చెప్పి అన్నయ్య అయితే ఆల్కహాల్ తాగి ఇంటికొచ్చి పెద్దమ్మ దగ్గర ఎంత బాధపడుతున్నాడో తెలుసా భూమి. అయినా కానీ అసలు అన్నయ్య బాధ ఏంటో తెలుసా భూమి, మగాడు వదిలేసిన కుటుంబాన్ని కనీసం ప్రేమించిన అమ్మాయి కూడా చులకనే అసలు, అందుకే నువ్వు ఇవాళ అన్నయ్య నుంచి దూరంగా వెళ్ళిపోయావంట కదా అనేసి అన్నయ్య బాధపడుతున్నాడు తెలుసా అనేసి చెర్రీ అంటూ ఉంటే, అయ్యో చెర్రీ అసలు నేను అందుకు కాదు నేను వచ్చేసింది, నాన్నకైతే ప్రాణాపాయం ఉంది, నాన్నని కాపాడుకోవాలని చెప్పేసి నేను గగన్ గారితో వెళ్ళలేదు, ఇప్పుడే నేను గగన్ గారితో మాట్లాడతానుండు అనేసి భూమి అంటూ ఉంటే, భూమి అసలు నువ్వు అన్నయ్యతో మాట్లాడేసి అన్నయ్యనైతే ఇంకా చంపేయద్దు, బాధ పెట్టద్దు అన్నయ్యని, నువ్వు అసలు అన్నయ్యకి దూరంగా ఉండు చాలు అదే అనేసి ఇంకా చెర్రీ అయితే అసలు భూమిని కడిగి పడేస్తాడండి. ఇంకా ఇంకో పక్క గగన్ ఇంట్లో అయితే, అమ్మ నేనైతే చచ్చిపోతానమ్మా, అసలు భూమికి నేను ఎంత చులకనయ్యానమ్మా, ప్రతిసారి నన్ను ఇలాగా దగ్గరకు తీసినట్టే తీసి దూరం పెడుతుంది అనేసి ఇంకా గగన్ ఎంత బాధపడుతూ ఉంటాడో. అసలు అయినా కానీ సీరియల్లో రాను రాను ఈ అపూర్వ డామినేషన్ ఎక్కువైపోతుంది అనమాట. ఇంక ఈ అపూర్వ శరత్చంద్రకి ఎక్కించడం కూడా ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.